హలో హాయ్ అండి అందరికీ. కేంద్ర ప్రభుత్వం సామాన్య మరియు మధ్యతరగతి ప్రజల కోసం ఆయుష్మాన్ భారతి, ప్రధాన్ మంత్రి శ్రమ యోగి మన్ధన్, ఇందిరాగాంధీ వృద్ధాప్య పింఛను, ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన, అటల్ పెన్షన్ యోజన వంటి పథకాల ద్వారా ఆరోగ్య, పెన్షను, ఇల్లు వంటి ప్రయోజనాలను అందించనున్నది. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సామాన్య మరియు మధ్యతరగతి ప్రజలకు భరోసా ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కొన్ని అద్భుతమైన పథకాలను నడుపుతుంది. ఫ్రీ మెడికల్ కేర్ నుంచి సొంత ఇల్లు, వృద్ధాప్యంలో పెన్షన్ వరకు అండగా నిలుస్తుంది. ముఖ్యంగా ఈ 5 స్కీమ్స్ ద్వారా చాలా ప్రయోజనాలను అందుకోవచ్చును. ఆయుష్మాన్ భారత్ ద్వారా ప్రతి కుటుంబానికి ఏటా 5 లక్షల రూపాయల వరకు హెల్త్ కవరేజ్ ఇచ్చే స్కీమ్ ఇది. గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి పెద్ద రోగాలు కూడా దేశంలోని టాప్ ప్రైవేటు, గవర్నమెంట్ హాస్పిటల్లో చేతి నుంచి ఒక్క రూపాయి కట్టకుండా ఫ్రీగా ట్రీట్మెంట్ అందిస్తారు. 2011 జనాభా లెక్కల ప్రకారము పేద కుటుంబాలు, 70 ఏళ్ళు దాటిన పెద్దలు దీనికి అర్హులు. మీ ఆధార్, రేషన్ కార్డుతో దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్లో లేదా pmjay.gov.in website మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. ప్రధాన్ మంత్రి శ్రమయోగి మాన్ధన్ ఈ పథకం ద్వారా వీధి వ్యాపారులు, కూలీలు వంటి చిన్న చిన్న పనులు చేసుకునే వారి కోసం తెచ్చిన స్కీమ్ ఇది. 60 ఏళ్ళు దాటాక నెల నెల 3000 రూపాయలు పెన్షన్ వస్తుంది. 18 నుండి 40 ఏళ్ళ మధ్య ఉండి మంత్లీ శాలరీ 15,000 లోపు ఉన్నవారు అర్హులు. ప్రతి నెల మీ వయసును బట్టి 55 రూపాయల నుంచి 200 రూపాయలు కడితే ప్రభుత్వం కూడా అంతే మొత్తం మీ ఖాతాలో వేస్తుంది. ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్తో సిఎస్సి సెంటర్కు వెళ్తే వాళ్ళు ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేసి మీకు ఇస్తారు. ఇందిరాగాంధీ వృద్ధాప్య పింఛను పేదరికంలో ఉన్న 60 ఏళ్ళు పైబడిన పెద్దలకు ఆర్థికంగా ఆసరా ఇచ్చే స్కీమ్ ఇది. కేంద్ర ప్రభుత్వం నెలకు 200 రూపాయల నుంచి 500 రూపాయలు ఇస్తుండగా, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనికి మరికొంత కలిపి ఎక్కువ పెన్షన్ అందిస్తున్నాయి. మీ వయసు, ఇన్కమ్ను సంబంధించి సర్టిఫికెట్లతో పాటు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్తో పంచాయతీ లేదా మున్సిపల్ ఆఫీస్లో అప్లై చేసుకోవాలి. ఈ పెన్షన్ పొందడానికి అర్హులైన వారు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా ఫ్రీ స్కీము. అంటే లబ్ధిదారులు ఎలాంటి డబ్బు కట్టకుండానే ప్రభుత్వం ఈ ప్రయోజనాన్ని అందిస్తుంది.
ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన సొంత ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి అండగా నిలిచే స్కీమ్ ఇది. పట్టణాల్లో ఇల్లు కట్టుకుంటే హోమ్ లోన్పై 2,67,000 రూపాయల వరకు వడ్డీ మాఫీ అవుతుంది. అదే గ్రామాల్లో అయితే ఇల్లు కట్టుకోవడానికి 1,20,000 రూపాయల నుంచి 1,30,000 వరకు నేరుగా డబ్బులు ఇస్తారు. మీ యాన్యువల్ ఇన్కమ్ను బట్టి ఈడబ్ల్యూఎస్, ఎల్ఐజి, ఎంఐజి కేటగిరీల కింద అప్లై చేసుకోవచ్చును. మీ పంచాయతీ లేదా మున్సిపల్ ఆఫీస్లో అప్లై చేసుకోవచ్చును. లేదా ఆన్లైన్లో చేసుకోవాలంటే డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అటల్ పెన్షన్ యోజన భవిష్యత్తుకు భరోసానిచ్చే మరో సూపర్ పెన్షన్ ప్లాన్ ఇది. 60 ఏళ్ళు దాటాక మీరు ఎంచుకున్న ప్లాన్ను బట్టి నెలకు 1000 రూపాయల నుంచి 5,000 వరకు గ్యారంటీ పెన్షన్ వస్తుంది. 18 నుండి 40 ఏళ్ల మధ్య వయసు ఉండి బ్యాంక్ అకౌంట్ ఉన్న ఎవరైనా ఇందులో చేరవచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ పన్ను కట్టని వారు మాత్రమే అర్హులు. ఎంత త్వరగా చేరితే కట్టాల్సిన మంత్లీ అమౌంట్ అంత తక్కువగా ఉంటుంది. బ్యాంకుకు వెళ్ళి ఈజీగా ఈ స్కీమ్లో చేరవచ్చును. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.